ఓం మహాగణాధిపతి యొక్క ఓం గోపి ఓం శ్రీ మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితిగా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మేము వరకు లగ్నం వారికి లేదా రాసి తెలిస్తే రాసి చూసుకోవచ్చు రాసి లగ్నం ఎక్కువగా చేస్తూ ఉంటుంది కానీ వెళ్ళినా సరే రాసి చూసుకోవాలి ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేనరాశిలో శని వృషభంలో శుక్రుడు నిధులలో రవి గురువులు తెలుసుకుంటూ పదిహేనవ తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలో మారుతున్నాడు అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్రులు మాత్రం వృషభ రాశి ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దాని మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటే ఇరవై ఎవ తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు కుంభరాశిలో రాహు విమసించారు చంద్రుడు రెండు నాలుగు నలభై రెండు కోసం మాత్రమే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వారస రాసుల వారికి లేదా లగ్నం నిలసేల సింహం వారికి ఏ విధంగా ఉండబోతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనే కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు తాము వారికి అనుభవిస్తూ ముందుగా మేష లగ్నము లగ్నం తినే రాష్ట్రం చూసుకోవచ్చు మీకు విధంగా చూసుకున్నట్లయితే కాస్త ఈ నెలంతా కూడా మీ యొక్క లగ్నాధిపతి పంచమ స్థానంలో ఉన్నారు కాబట్టి నిర్ణయాలు ప్రేమ వ్యవహారాలు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని రాజకీయ సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి ధన స్థానాధిపతి ధన స్థానంలో ఉన్నందుకు హోమ్ హౌస్లో ఉన్నందుకు ఫైనాన్షియల్ చాలా మరియు దీంతో పాటు మీకు కాస్త విదేశీ ధన ఉంది అదేవిధంగా చేసే ప్రయత్నాలు మాట్లాడే మాటకు ఒక వాల్యూ అనే పని కూడా ఉంటుంది రవి గురువులో ఉన్నది కాకపోతే ఈ మూడు ఈ మూడో స్థానంలో ఉండేటువంటి రవి గురువులు గురువు అస్తంగత్వ దోషంలో ఉన్నారు అంటే ఏమిటి తండ్రి గారి ఆస్తికి సంబంధించినటువంటి గురువు కంబస్ట్ అయిన కాస్త ఇక్కడ ఏంటంటే ఈ తండ్రి గారి ఆస్తి విషయంలో కొంత జాగ్రత్తగా చేయాలి అలాగే మనకు విషయం ఇక్కడ నాలుగవ స్థానంలో ఉన్నప్పుడు బుధగ్రహం ఏదైతే ఉందో బుధుడు నాలుగో స్థానాల్లో ఉన్నందుకు అసలు ఏదైనా కొత్తగా ఏదైనా బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన ప్లాన్ చేయడం ఏదైనా కొత్త క్లోజ్ చేయాలనుకుంటే ఇప్పుడు జరుగుతాయి కాకపోతే ఏదైనా కూడా కొత్త స్నేహితులు ఇప్పటికే చేయాలంటే అసలు జాస్తి హోమ్ లోన్స్ లభిస్తాయి నాలుగో స్థానంలో బుధుడు కాకపోతే కుటుంబ సభ్యుల్లోనే ఎవరైనా సరే వివాహ సంబంధించిన విషయంలో కుదరడం కాకపోతే యాన్సిస్ట్రస్ ప్రాపర్టీస్ పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కొద్ది జాతిగా ఉండండి ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా ఉద్యోగ అవకాశాలు బాగా సమకూడతాయి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ పన్నెండవ స్థానంలో వెళ్ళాల్ సన్ని సంచాలను కాస్త సేవ ఏదైనా ఆలయాలకు వెళ్ళి అక్కడ సేవ చేయడానికి కానివ్వండి మరియు మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఈ పన్నెండవ స్థానంలో శనున్నందుకు గోశాలకి వెళ్ళి గోనికి బెల్లం తినిపించడం వీటిలో ఫీల్ చేయండి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు పన్నెండో సెలవు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటాయి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ పాటు వెళ్ళకండి ఇక మీరు నిత్యము చేయవలసింది అవతారాత సహజంగా మ్యాషవారి ఏంటంటే పంచమ స్థానంలో కుజుడు కేతులు సూర్యుడిని నిత్యము ఆరాధించాలి కేతుగ్రహం దగ్గర కుజగ్రహం దగ్గర అధిక ఆరాధన చేయడం స్పందని గణపతిని ఆరాధన చేయడం అన్ని విధాల చక్కటి ఫలితాలను ఇస్తుంది అందులో డెషన్స్ తీసుకునేటం ఇరవై ఎనిమిదో తేదీ వరకు కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి ఎందుకంటే ఇరవై ఎనిమిదవ తేదీ వరకు తీవ్రమైనటువంటి డెషన్స్ తీసుకోవడం తొందరపాటు తీసుకోవాలి ఆవేశంలో నిర్ణయం తీసుకుని అది కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నాము మనం కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా పరిచయంది క్వెట్రస్ ఇట్లాంటి కాబట్టి మీరు కనుక ఈ రెమెడీ కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాల బాగుంటుంది చాలా మంది రెండు రకాల భయాలు ఎక్కువ పెంచుకుంటారు ఒకటి ఎల్నాడ్స్ అని అర్ధాష్టమి అని అష్టమి శని అనే శని ప్రభావం రెండోది కాలసర్పయోగం ఇక్కడ ఒకటే గుర్తు పెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతుందో జన్మజాతం కనుక అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహనం సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ కాల్సోగా వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం నా సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రతిష్ట చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయం వేస్తుందండి నా కాల్సపు యోగం వల్ల నా ఆగిపోతున్నాయి మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహాస్తికి వెళ్ళరాండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇంకా ఎల్నాడ్స్ అనే విషయంలో కూడా చాలా మందికి ఏంటంటే ఎల్నాడు సెని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్ళనాడు శని సమయంలో సీఎంలు పిఎం అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్ఆర్సలోనే పీఎం అయ్యారు అర్ధాశ్రస్లోనే కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్నాడు సెన్లోనే సీఎంలు పిఎం అయిన వాళ్ళు అని చెప్పి కాబట్టి ఈ ఎల్నాడు అనే గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దాన్ని కొంచెం ఎక్కువ పెట్టుకునే సరిగా దీనివల్ల అవ్వట్లేదేమో అదే మైండ్లో పెట్టుకుని తిరుగుతూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తెలిపించడము అదేవిధంగా కష్ట శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలాసిన ప్రభావం తగ్గుతుంది ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారణం ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదంటే ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేటప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి కనుక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడమో గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారాను పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత అంటే ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడుతుంది కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గాలు ఉన్న వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో కష్టం తెలుసుకోవడం చూసుకుంటున్నారు విధంగా కొంతమంది పలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకో చదువు కలిసి రాలేదంట అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన ఏముందు దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధులతో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించిన ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది యాస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలామంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తున్నాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత ఉంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఇస్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్గా యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్ లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఎటువంటి లాభము ఉంటుంది ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాన్ని తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలిత సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మంలో చేసుకునే కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైన కొన్ని జీవితాన్ని అందిస్తుంది అందించాలని స్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్న